ఫైనల్గా బాలకృష్ణ సార్ సందేశం.
అందరికీ నమస్కారం. పత్రి సార్కి, పత్రి మేడంకి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, పత్రి సార్ ఉన్నప్పుడు ఎన్నో టూర్లు వెళుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే పిరమిడ్ మాస్టర్లు ఎక్కడికి వెళ్ళినా అక్కడ వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా అక్కడ ఎనర్జీ మారుతుంది. అందుకని సారు ట్రెక్కింగ్లని, టూర్స్ అని వెళ్ళేవారు. ఇప్పుడు మనం ఈ పేరు మీద, అంబాసిడర్స్ మీటింగ్ అనే పేరు మీద ఈ శక్తి క్షేత్రాల్లో మనం ధ్యానం చేస్తున్నాం. అది 3 రోజులు ఉంటున్నాం మళ్ళీ. అంటే ఈ 3 రోజులు ఇక్కడ ఉన్న ఎనర్జీ చేంజ్ అవుతుంది. మొన్న ఇంతకుముందు కాశీలో మనం ఒక మీటింగ్ పెట్టుకున్నాం కదా, శివోహం పెట్టుకున్నాం. అక్కడ తర్వాత ఏమైందంటే కాశీలో ఇది మాంసాహారాన్ని నిషేధించారు, షాప్స్ అవి. సో అంటే మనకు తెలియకుండా ఎన్నో ఎనర్జీ సమీకరణ జరుగుతాయి. ఒకటి, ఈ మీటింగ్స్ వల్ల విశ్వ కళ్యాణం జరుగుతుంది, అట్ the same time మన కళ్యాణము జరుగుతుంది. 3 రోజులు ఉండి ధ్యానం చేయడం వల్ల ఈ ఎనర్జీ, ఇక్కడున్న ఎనర్జీ మనం రిసీవ్ చేసుకుని మనలో ఎన్నో మార్పులు వస్తాయి. మామూలుగా అయితే ఏం చేస్తాం, జస్ట్ ఒక రోజు చూసుకుని వెళ్ళిపోతాం మనం వేరే టూర్స్కి వచ్చినప్పుడు, ఒక హాఫ్ డేనో వన్ డేనో ఉండి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే 3 రోజులు ఉండి ఈ చుట్టూ మనం తిరగడం వల్ల అక్కడున్న ఆ ప్రదేశాల్లోని ఎనర్జీ చేంజ్ అవుతుంది. అట్ the same time మన ఎనర్జీ కూడా మారుతుంది, మన డెవలప్మెంట్ అనేది అక్కడ జరుగుతుంది. ఇది జస్ట్ ఒక పైకి ఏదో మీటింగ్ అల్లే కనబడుతుంది, కానీ దీని వెనకమాల ఎంతో ప్రణాళిక అనేది ఉంది అనే దాన్ని అర్థం చేసుకోండి. మరి పిఎంసికి మరి షేర్ హోల్డర్స్ ఒక మంచి వెహికల్ పిఎంసి రూపంలో ఒక మంచి ధ్యాన ప్రచారానికి ఒక వెహికల్ కొనిస్తే అంబాసిడర్స్ రూపంలో మీరందరూ దాన్ని రన్ చేస్తున్నారు అనే దాన్ని అర్థం చేసుకోండి. సో షేర్ హోల్డర్స్ అందరికీ గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. అట్లాగే ఇప్పుడు దాకా అంబాసిడర్స్గా ఉన్న వాళ్ళకి, అంబాసిడర్గా ఉంటున్న వాళ్ళకి కూడా గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీరందరూ కూడా పిఎంసికి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మరి కానీ నేను చెప్పేది ఏంటంటే, పిఎంసికి మీరు ఇచ్చేదానికన్నా ఈ రూపంలో మీరు పొందేది చాలా ఎక్కువ.
అంటే మీరు చేసే సర్వీస్కి, పిఎంసికి మీరు చేసే సర్వీస్కి ఈ రూపంలో మీరు ఎంతో పొందుతున్నారు. ఒక 3 రోజులు మూడు చోట్ల 3 ప్లేసెస్లో మీరు ఉండడం వల్ల మనకు కావాల్సింది ఏంటి? ఆధ్యాత్మిక ప్రగతి, అంతే కదా. మనకు కావాల్సింది విశ్వ కళ్యాణం. ఈ విశ్వ కళ్యాణం జరుగుతుంది, మీ ప్రగతి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు గమనించుకోవచ్చు, ఒక టూర్కి వచ్చి వెళ్ళిన తర్వాత మీలో వచ్చే చేంజెస్ అనేది మీరు క్లియర్గా గమనించుకోవచ్చు. ఇంతకుముందు నేను మొన్న షోలాపూర్లో జరిగింది కదా, షోలాపూర్లో ఆ టెంపుల్లోకి వెళ్ళి నేను ఆనందు చాలా ఎక్కువ బాగా ధ్యానం చేయడం జరిగింది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఎప్పుడు కూడా ఈ మీటింగ్ని మిస్ అవ్వకూడదు అని. ఎందుకు? మీటింగ్ పేరు మీద వచ్చి అక్కడ బాగా ధ్యానం చేస్తాం. కొల్హాపూర్, సారీ కొల్హాపూర్. ఈ మీటింగ్ పేరు మీద వచ్చి బాగా ఇక్కడ మనం ధ్యానం చేయడం జరుగుతుంది. మనలో చాలా చేంజెస్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుందాము, అందరికీ తెలియచేయండి. పిఎంసికి ఇప్పుడు మేము ఇక్కడ స్టేజీ మీద ఉండి మేము వర్క్ చేస్తున్నాం, స్టేజీ కింద ఉండి మీరు వర్క్ చేస్తున్నారు, అంతే తేడా. అంటే ఎవరి వర్క్ వాళ్ళు చేస్తున్నారు, ఎవరి కమిట్మెంట్ వాళ్ళది, ఎవరి అగ్రిమెంట్ వాళ్ళది, గుర్తుంచుకోండి. మీరు ఊరినే పిఎంసీలోకి రాలా, అంబాసిడర్గా రాలా, ఏదో టూర్లు వేయడానికో మీరు అంబాసిడర్గా రాలా. పిఎంసి కోసం మీరు చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం వచ్చి మీరు పిఎంసికి సపోర్ట్ చేస్తున్నారు, పిఎంసిని రన్ చేస్తున్నారు అనే దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇది ఎంజాయ్మెంట్ చేస్తున్నాం, చక్కటి ధ్యానం చేస్తున్నాము, చక్కగా రకరకాల ప్లేసులు చూసి ఎంజాయ్ చేస్తున్నాము. కానీ దీని వెనకమాల మన అగ్రిమెంట్ ఉంది అనే దాన్ని అర్థం చేసుకోండి friends. Thank you friends, thank you very much.
Thank you very much sir.